హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లందరూ కూడా క్యాబినెట్ మీటింగ్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ క్యాబినెట్ మీటింగ్ రోజున వాలంటీర్లకు ఏదో ఒక నిర్ణయం అయితే తీసుకుంటామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. వాలంటీర్లకు ఎలాంటి జాబ్ ఇవ్వాలి ఏంటనేది విధి విధానాలన్నీ కూడా వాలంటీర్ల గురించి ఈ క్యాబినెట్ మీటింగ్లో మాట్లాడతారని చెప్పేసి గతంలో కూడా మేమైతే చెప్పడం అయితే జరిగింది. అయితే మనకు క్యాబినెట్ మీటింగ్ అనేది కూడా జరిగింది. అయితే ఈ మీటింగ్లో వాలంటీర్ల గురించి అయితే ఎలాంటి చర్చ కూడా రాలేదు. మరి ఎందుకు రాలేదు, వాలంటీర్ల పరిస్థితి ఏంటి, అసలు పెట్టుకుంటారా పెట్టుకోరా అని చెప్పి వాలంటీర్లు అందరూ కూడా ఎదురైతే చూస్తూ ఉన్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ వీడియోలో మనము వాలంటీర్లు ఉంటారా, అసలు తీసేస్తారా, అసలు వాలంటీర్ల పరిస్థితి ఏంటి అనే దాని గురించి చర్చనీయాంశంగా అయితే మారింది. దాని గురించి అయితే మనం క్లియర్ అండ్ క్లారిటీగా అయితే మాట్లాడుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, వీడియో లెంత్ కూడా ఎక్కువగా ఉండదు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లందరూ కూడా మమ్మల్ని విధుల్లోకి ఎప్పటి నుంచి జాయిన్ చేస్తారు, మాకు ఎప్పటి నుంచి పెండింగ్ జీతాలు ఇస్తారని చెప్పి ఎదురైతే చూస్తూ ఉన్నారు. సో మనకు తెలిసిన విషయాలు ఏంటంటే, ఈరోజు నిన్న అంటే నేను నిన్న మాట్లాడుతున్నాను కాబట్టి చెప్తున్నాను, నిన్న మనకు క్యాబినెట్ మీటింగ్ జరిగింది. ఆ రోజు నుంచి వాలంటీర్ల గురించి ఒక నిర్ణయానికి అయితే వస్తారు. వాలంటీర్ల పెండింగ్ జీతాలన్నీ కూడా విడుదల చేస్తారని అయితే చెప్పడం అయితే జరిగింది. కానీ అక్కడ చెప్పింది ఒకటి, జరిగింది ఒకటండి. వాలంటీర్ల గురించి అయితే అక్కడ చర్చలు అయితే ఏమీ రాలేదు. కొన్ని కొన్ని విషయాలు మాత్రమే మాట్లాడుకున్నారు. ముఖ్యంగా మనకు వాలంటీర్ల పెండింగ్ జీతాల గురించి చూసుకున్నట్లయితే నిన్న అక్కడ ఎలాంటి సెర్చ్ కూడా జరగలేదండి. వాలంటీర్ల జీతాల గురించి ఏ తేదీన వేస్తాము, ఎప్పుడు వేస్తాము, అసలు వేస్తామా వెయ్యమా, అసలు మీ జీతాల గురించి అయితే అసలు మాట్లాడలేదు. మీ జీతాల గురించి అయితే అస్సలు మాట్లాడలేదండి. కేవలం అక్కడ అన్ని రకాలుగా మాట్లాడుకున్నారు. సో మహిళలకు ఇచ్చే పదిహేను వందల గురించి కావచ్చు, ఇంకా మద్యం మద్య మద్యం ధరలు అంటే మద్యం రేట్ల గురించి, మద్యం క్వాలిటీని గురించి, వీటి గురించి అయితే మాట్లాడారు. ఇంకా వాలంటీర్ల విషయానికి వస్తే వాలంటీర్ల గురించి ఏంటంటే స్ట్రాంగ్గా నిర్ణయం అయితే తీసుకుంటాము, అప్పుడే వాలంటీర్ల ఉద్యోగాల సంగతి ఒక వెలుక్కి తీసుకొస్తాము, వాలంటీర్లని సచివాలయం పరిధిలో కలుపుతాము, ఇంకా వాలంటీర్లను మండల పరిధిలో కలుపుతాము, వాలంటీర్లని ఇంకా వాళ్ళకి మంచి భద్రతను కల్పిస్తాము, వాలంటీర్లకు మంచి ఉద్యోగాలు అయితే కల్పిస్తామని అయితే చెప్పారు. కానీ ఎక్కడా కూడా వాలంటీర్లను అయితే తీసేస్తామని చెప్పలేదు. వాలంటీర్లని ఈ తేదీ నుంచి జాయిన్ అవ్వండి అని కూడా అక్కడైతే చెప్పలేదండి. త్వరలోనే మీ గురించి నిర్ణయం అయితే తీసుకుంటామని మాత్రమే చెప్పారు. అది ఎన్ని రోజులు పట్టొచ్చో తెలీదు, త్వరలో మాత్రం తీసుకుంటామని చెప్పారు. కానీ ఖచ్చితంగా కూడా నాకు తెలిసి నెక్స్ట్ మంత్ అక్టోబర్ ఒకటి తేదీ లోపల ఖచ్చితంగా వాలంటీర్లకు సంబంధించి ఒక నిర్ణయం అనేది ఖచ్చితంగా కూడా తీసుకుంటారు. ఈ లోపల మీరైతే జాయిన్ అవుతారు. మనకు శాలరీల గురించి కూడా ఏమీ చెప్పలేదండి. మీరు మాత్రం ఒకవేళ తీసేస్తారేమని అయితే అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. అలాగే కొంతమంది అయితే ఆల్రెడీ విధుల్లోకి అయితే జాయిన్ కూడా అయిపోయినారు. అది ఎక్కడ అంటే వరద ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం ఆల్రెడీ విధులకు జాయిన్ అయ్యి వరదల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా వాళ్ళు సేవలు కూడా చేస్తున్నారు. సో వాళ్ళకి శాలరీ కూడా జనరేట్ అయితే అవుతూ ఉంటుంది. ఇదన్నమాట. మిగతా వాళ్ళకు కూడా అందరికీ కూడా ఇంకా జాయినింగ్ అనేది త్వరలోనే చెప్తారు. కాకపోతే మనకు ఈ క్యాబినెట్ మీటింగ్లో అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఎదురైతే చూశారు. ఎదురు చూసి ఇంకా మేమైతే జాయిన్ అవుతాం అనేసరికి అక్కడ వాలంటీర్ల గురించి అయితే ఏమీ కూడా మాట్లాడలేదు. త్వరలో గట్టి నిర్ణయం తీసుకుంటారు. మీకు సంబంధించి మంచి ఉద్యోగ భద్రతను కల్పించి మీకైతే ఇస్తామనేది చెప్పడం అయితే మాత్రం జరిగింది. ఇదన్నమాట. అంతేకాని రేపటి నుంచి ఎల్లుండి నుంచి అయితే అక్కడ జాయినింగ్ అనేసి ఎక్కడ కూడా చెప్పలేదన్నమాట, చెప్పలేదండి. ఇదండి వాలంటీర్లకు సంబంధించి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.